హలో అండి, ఇవి ఏం పొంగనాలో తెలుసా? ఇన్స్టెంట్గా పెరుగుతో చేసిన పొంగనాలు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎలాంటి పప్పుల అవసరం లేదు, చాలా అంటే చాలా బాగుంటాయి. మరి పెరుగుతో పొంగనాలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. Hi hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకు అయితే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ అయితే నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. అది ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? పొరు పెరుగుతో పొంగనాలు అయితే చేయబోతున్నాను. పెరుగుతో పొంగనాలు అని అనుకుంటున్నారా? మరి మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. మనం మార్నింగ్ చే బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు నైట్ నానేసుకుంటే చాలు, మనకు మార్నింగ్ తొందరగా అయిపోతుంది. మరి అది ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అండి. చూసారు కదా, ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అనమాట. ఇవి మామూలు బియ్యం అయినా తీసుకోవచ్చు మీరు. కావాలంటే మీరు రెండు గంటల ముందైనా నానేసుకోవచ్చు. నైట్ అంతా పని లేదు, రెండు గంటలు నానితే చాలు. మీరు ఈవినింగ్ చేయాలనుకున్నారు అనుకోండి, త్రీ కల్లా నానేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ కప్పుతో అయితే రెండు కప్పులు అయితే తీసుకున్నాను చూడండి. ఫస్ట్ వీటిని అయితే బాగా కడుక్కోవాలి. నేనైతే మార్నింగ్ కాబట్టి నైట్ నానేసుకుంటున్నాను అనమాట, తొందరగా అవుతుందని చెప్పేసి. మనం బాగా రెండు మూడు సార్లు అయితే కడిగేసుకుందాము. ఇలా రెండు మూడు సార్లు నీట్గా అయితే కడుక్కోవాలి చూడండి. ఇప్పుడు కడుక్కున్న తర్వాత నెక్స్ట్ ఇంకోటి మినప్పప్పు అనేది అస్సలు అవసరం లేదు. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో అయితే పావు కప్పు అయితే తీసుకోవాలి చూడండి. సగ్గు బియ్యం అయితే సన్నగా ఉంటే సన్నవైనా వేసుకోవచ్చు. నేనైతే లావు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అటుకులు అనమాట. మందం మందమున్న అటుకులు అయితే తీసుకున్నాను చూడండి. హాఫ్ కప్పు తీసుకున్నాను నేనైతే. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు అటుకులు కూడా వేసుకోవాలి. అలాగే కొన్ని మెంతులు కొన్ని మెంతులు ఇప్పుడు మరి ఒకసారి కడిగేసుకుందాము మళ్ళీ. ఎందుకంటే ఫస్ట్ ఒకేసారి వేసుకున్నాం అనుకోండి, ఇవన్నీ మెత్త మెత్తగా అయిపోతాయి. ఫస్ట్ బియ్యం కడుక్కున్నాకే మళ్ళీ ఒకసారి కడుక్కున్న తర్వాత మనం చేతుల్లో కలుపుతున్నప్పుడు సగ్గు బియ్యం అవన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. అందుకోసమే ఫస్ట్ బియ్యం కడుక్కున్న తర్వాత ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి చూడండి. రెండు కప్పులకి నేను ఒక కప్పు అయితే వేసుకున్నాను. హాఫ్ కప్పు నీళ్ళు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా నీళ్ళు అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనం దీన్ని నైట్ అంతా నానబెట్టేసుకుందాము. మీకు మార్నింగ్ అయినా నానబెట్టుకోవచ్చు అనమాట, రెండు గంటల ముందే నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మార్నింగ్ చూద్దాం మిగతా ప్రాసెస్ వచ్చేసి. మన నైట్ అంతా నానబెట్టేసుకుందాం. ఇప్పుడు
ఇప్పుడు మార్నింగ్ చూడండి, ఇది వచ్చేసి చూసారు కదా, మనకి మొత్తం కూడా బాగా నానిపోయి ఉంటుందన్నమాట. మజ్జిగ అంతా కూడా పీల్చుకొని ఉంటుంది, పెరుగు అదంతా. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం మిక్సీ పట్టుకోవాలి. బియ్యం కూడా నానిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసి ఇవ్వచ్చండి. మనము త్రీకి అలా నానేసుకొని పిల్లలకి చేసి ఇవ్వచ్చు. రెండు గంటల సేపు అయినా సరిపోతుంది, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్ అయితే తీసేసుకొని నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలండి. సేమ్ మనం ఇడ్లీ బ్యాటర్ కొంచెం ఎలా ఉంటుందో అలా ఉండాలి, మన దోశ బ్యాటర్ లాగా చేసుకోకూడదు. నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము మెత్తగా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, కొంచెం ఈ విధంగా ఉండాలి గట్టిగా. ఇంకా ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇందాక పట్టేసుకున్నట్టు మొత్తం కూడా ఇలాగ పట్టేసుకోవాలి చూడండి. ఇలా మొత్తం కూడా పట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక ఆనియన్స్ అవన్నీ కూడా వేసుకోవాలి. ఇలా కలిపేసుకుందాం మొత్తం ఒకసారి. ఈ విధంగా ఉండాలి చూడండి పిండి వచ్చేసి. ఇప్పుడు మనం ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసుకొని వేసుకుందాం ఇందులోకి. ఇందులోకి వచ్చేసి ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, మీరు కావాలంటే క్యారెట్ అవన్నీ కూడా వేసుకోవచ్చండి. ఇంకా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఇట్లా కొత్తిమీర చిన్న చిన్న కట్ చేసేసుకొని పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాము, మీరు కావాలంటే జీలకర్ర అయినా వేసుకోవచ్చు, వాము బాగుంటుందని చెప్పి వేస్తున్నాను. ఇలా నలిపి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు, ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, వంట సోడా కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేసేసుకుంటున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. వెంటనే వేసేసుకోవచ్చు, కాకపోతే నేను చట్నీ వేసినాక వేసి చూపిస్తాను పొంగనాలు. ఫస్ట్ అయితే చట్నీ చేసేసుకుందాము. వెంటనే కూడా చేసుకోవచ్చు చూడండి, మళ్ళీ టైం రెస్ట్ చేయాల్సిన పని అయితే లేదు.
ఇంకా ఇప్పుడైతే దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టేసుకొని చట్నీ చేసుకుందాము. చట్నీకి అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు పల్లీలు అయితే వేయించుకుందాం. చట్నీ ఏదైనా పర్లేదండి, మీ ఇష్టం, ఏదైనా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పల్లీలు అయితే వేగిపోయాయి, తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఇందులోకే మినప్పప్పు, శనగపప్పు అనేవి వేసుకోవాలి, రెండు కలిపి. ఇవి వచ్చేసి కొంచెం కలర్ చేంజ్ కావాలి, మరి ఎక్కువ కలర్ చేంజ్ చేసుకోవద్దండి, మాడిపోకూడదు అనమాట. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మన కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. పచ్చిమిర్చి కూడా బాగా వేగాలన్నమాట. ఇలా ఒకసారి ట్రై చట్నీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇలా కూడా. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు, ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఒక రెండు ఎల్లిపాయలు అన్నీ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది కలిపేసుకుందాము. పచ్చిమిర్చి కూడా మగ్గిపోయింది. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు వేయించుకున్న పల్లీల్ని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. అలాగే మినప్పప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇందులోకి సరిపడినంత ఉప్పు సరిపడినంత ఉప్పు వేసుకొని నీళ్ళు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా సరిపడినన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం చూడండి. ఇప్పుడు తిరువాత అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ తిరువాతకైతే పెట్టేసుకున్నాను జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నూనె అయితే వేసుకొని ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పొంగనాలు అయితే వేసేసుకుందాం మనము. పొంగనాలు అయితే వేసేసుకుందామండి. పెన్నం అయితే పెట్టేశాను. కొంచెం ఆల్రెడీ నేను పిల్లలకైతే వేసి ఇచ్చేసాను అనమాట. పెన్నము వేడెక్కింది, ఆయిల్ అయితే వేసుకుందాము. చాలా అంటే చాలా బాగా వస్తాయి ఇన్స్టెంట్గా. ఇంకా వేసుకునేటప్పుడు ఒకసారి కలిపేసుకొని వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి, హైలో పెట్టుకోవద్దండి. ఇలా నాన్ స్టిక్ పెన్నం అయితే నూనె అంత ఎక్కువ పట్టదు. ఇప్పుడు కొద్దిసేపు మూత అయితే పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి ఇవి వచ్చేసి. ఇప్పుడు చూద్దాము కాలేయలేదో. చూసారు కదా, మనకి పైన పిండి అనేది తగలడం లేదు. ఇప్పుడు తిప్పేసుకుందాం. ఇంకా చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో, చాలా ఈజీగా వస్తాయి ఇన్స్టెంట్గా అయినా కూడా. ఇలాగే అన్నీ కూడా తిప్పేసుకుందాం. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ కూడా కొంచెం కాల్చుకుందాం. తొందర కాలుతాయి, ఏమి ఎక్కువసేపు టైం అయితే పట్టదు. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా కాలిపోయి ఉంటుంది. ఇప్పుడు తీసేసుకుందాం. చూసారు కదా, రెండు పక్కల పర్ఫెక్ట్గా కాలాయన్నమాట. ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇంకా అంతే అండి, పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇన్స్టెంట్గా పెరుగు పొంగనాలు చాలా అంటే చాలా బాగుంటాయి.
ఇంకా అన్ని పొంగనాలు కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో. మనకైతే ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. పదహైదు నిమిషాల్లో అయితే మటుకు పొంగనాలు రెడీ అయిపోతాయి నైట్ నానేసుకుంటే. లేదు అంటే రెండు గంటల సేపు అయినా సరిపోతుంది. ఇలా ఇంకో సైడ్ కూడా మూత పెట్టుకొని కాల్చుకుందాము. ఇప్పుడు ఇక్కడ సైడ్ కూడా కాలిపోయాయి చూడండి. ఇప్పుడు తీసేసుకుందాము అన్నీ కూడాను. పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చూసారు కదా, పెరుగుతో పొంగనాలు అయితే సూపర్ వచ్చాయి. ఇప్పుడు మనం చేసుకున్న చట్నీ చూసారా ఎంత మెత్తగా భలే వచ్చాయన్నమాట. సగ్గు బియ్యం అటుకులు వేయడం వల్ల చాలా అంటే చాలా బాగా కుక్ అయ్యాయి చూడండి లోపల. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా ఎంత బాగా వచ్చాయి చూడండి పొంగనాలు మటుకు సూపర్ ఉన్నాయి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇంకా నిజంగా పెరుగుతో పొంగనాలు మటుకు ఇన్స్టెంట్గా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి, మీకు ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే నేను చేసిన పెరుగుతో పొంగనాలు, ఇన్స్టెంట్ పొంగనాలు ఎలా వచ్చాయో ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.